T20 World Cup cricket టోర్నమెంట్లో టీమిండియా శుభారంభం చేసింది. అమెరికాతోటి జరిగినటువంటి తొలి మ్యాచ్లో ఇండియా 29 పరుగుల తేడాతోటి విజయం సాధించి పాయింట్ల ఖాతాను తెరిచింది. శనివారం నాడు అంటే నిన్న జరిగినటువంటి మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసినటువంటి టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 161 పరుగులు చేసింది. టాప్ ఆర్డర్ బ్యాటర్లందరూ విఫలమైన చోట captain Suryakumar Yadav ఒక్కడే అద్భుత పోరాటంతో జట్టుకు గౌరవప్రదమైనటువంటి స్కోర్ అందించాడు. 49 బంతులు ఎదుర్కొన్నటువంటి సూర్య 10 ఫోర్లు 4 సిక్స్లతోటి 84 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి ఇండియాను ఆదుకున్నాడు. ఇక Tilak Varma 25 పరుగులు, ఇషాన్ కిషన్ 20 పరుగులు చేశారు. అమెరికా బౌలర్లలో షాండ్లీ 4 వికెట్లు తీసి రాణించాడు. అనంతరం అమెరికా నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 132 పరుగులు మాత్రమే చేయగలిగింది. అమెరికా ఒక దశలో మరి 13 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి సమయంలో మిలింద్ కుమార్ 34 పరుగులు, సంజయ్ కృష్ణమూర్తి 37 పరుగులు, శుభం రంజన్ 37 పరుగులు చేసి రాణించారు. అయితే మిగతా వారంతా సింగిల్ డిజిట్కి అవుట్ కావడంతో చివరికి అమెరికా 132 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇక భారత బౌలర్లలో Siraj 3 వికెట్లు తీస్తే అర్షదీప్ సింగ్, Axar Patel వీరిద్దరు చెరో 2 వికెట్లు, Varun Chakravarthy 1 వికెట్ తీశారు. Player of the match award captain Suryakumar Yadav లభించింది. 162 పరుగుల విజయ లక్ష్యము టీ20లలో అంత పెద్ద కష్టమేమీ కాదు. కానీ భారత పేస్ ద్వయం విజృంభణతో అమెరికాకు ఆరంభంలోనే గట్టి ఎదురు దెబ్బలు తగిలాయి. హర్షిత్ రాణా దూరం కావడంతో ఒక్కరోజు ముందు ప్రపంచ కప్ ఆడే అవకాశం దక్కించుకున్నటువంటి Siraj తన తొలి ఓవర్లోనే వికెట్ పడగొట్టి బౌలింగ్లో భారత్కు అదిరిపోయేటటువంటి ఆరంభాన్ని అందించాడు. తన బౌలింగ్లో సిక్సర్ బాదినటువంటి ఆండ్రీస్ గౌస్ను అతను అవుట్ చేశాడు. ఆ తర్వాతి ఓవర్లో కెప్టెన్ మొనాంక్ పటేల్ను అర్షదీప్ సింగ్ పెవిలియన్కు చేర్చాడు. సో ఆండ్రీస్ గౌస్ 6 పరుగులు చేసి అవుట్ అయితే కెప్టెన్ మొనాంక్ పటేల్ డక్అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత Siraj తన రెండో ఓవర్లో తెలుగు కుర్రాడు సాయి తేజకు చెక్ పెట్టాడు. సాయి తేజ 2 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. దీంతో అమెరికా 13 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ స్థితిలో మిలింద్, సంజయ్, శుభం వీరు ముగ్గురు గట్టిగానే పోరాడారు. 15 ఓవర్లకు అమెరికా 4 వికెట్ల నష్టానికి 98 పరుగులతోటి నిలిచి కాస్త పోటీలోకి వచ్చింది. అయితే తర్వాతి ఓవర్లలో అక్షర్ వరుస బంతుల్లో సంజయ్, హర్మిత్లను అవుట్ చేసి ప్రత్యర్థిని దెబ్బకొట్టాడు. ఆ తర్వాత జట్టు క్రమంగా లక్ష్యానికి దూరమైంది. అమెరికా బ్యాటర్లలో సంజయ్ కృష్ణమూర్తి 31 బంతుల్లో 1 ఫోరు 2 సిక్సర్లతోటి 37 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. శుభం రంజన్ కూడా 22 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్సర్లతోటి 37 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. సో సంజయ్ కృష్ణమూర్తి అండ్ శుభం రంజన్ వీరిద్దరూ చెరో 37 పరుగులు చేస్తే మిలింద్ కుమార్ 34 పరుగులు చేశారు. ఇక మిగతా వాళ్ళంతా కూడా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే మరి మహమ్మద్ Siraj అద్భుతంగా బౌలింగ్ చేశాడు. సో చివరి నిమిషంలో స్క్వాడ్లో చోటు సంపాదించుకున్నటువంటి మహమ్మద్ Siraj ఈ మ్యాచ్లో ఆడే అవకాశం తగ్గించుకున్నాడు. సో బుమ్రాకు ఈ మ్యాచ్ నుండి విశ్రాంతినివ్వడం అనేది జరిగింది. సో అమెరికా కాదా పెద్దగా ఏముందిలే అని చెప్పేసి మరి బుమ్రాకు విశ్రాంతినిచ్చినట్టున్నారు. మహమ్మద్ Siraj తుది జట్టులో స్థానం సంపాదించుకొని అదిరిపోయేటటువంటి ప్రదర్శన చేశాడు. 4 ఓవర్లలో 29 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీయడం జరిగింది. ముఖ్యంగా ఆ మొదట్లో పవర్ ప్లేలోనే 2 వికెట్లు తీసి అమెరికా వెన్నువిరిచాడు. అర్షదీప్ సింగ్ కూడా పవర్ ప్లేలో ఒక వికెట్, ఆ తర్వాత మరో వికెట్ తీయడం జరిగింది. మొత్తంగా చూసినట్లయితే అర్షదీప్ సింగ్ 4 ఓవర్లలో 18 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. సో ఎకనామికల్గా కూడా అర్షదీప్ సింగ్ అద్భుతమైనటువంటి బౌలింగ్ వేశాడు. 4 ఓవర్లలో 18 పరుగులు అంటే ఓవర్కి సగటున 4.5 చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది. మొత్తంగా Varun Chakravarthy ఒక వికెట్, Axar Patel కూడా 2 వికెట్లు తీయటం జరిగింది. సో మహమ్మద్ Siraj 3 వికెట్లు, అర్షదీప్ సింగ్, Axar Patel చెరో 2 వికెట్లు, ఆ తర్వాత Varun Chakravarthy 1 వికెట్. భారత బౌలర్లందరూ కూడా సమిష్టిగా రాణించడంతో మరి ఈ మ్యాచ్లో ఇండియా విజయం సాధించింది. ఇక ఈ టోర్నమెంట్లో ఇండియా తన తదుపరి మ్యాచ్ను నమీబియాతో ఆడుతుంది. సో వచ్చే గురువారం అంటే ఫిబ్రవరి 12వ తారీఖు నాడు నమీబియాతోటి మనకి తర్వాత రెండవ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ ఢిల్లీలో జరగబోతుంది. అంతకుముందు టాస్ గెలిచినటువంటి అమెరికా బౌలింగ్ ఎంచుకోగా తాము టాస్ నెగ్గినా బ్యాటింగే చేసేవాళ్ళమంటూ ఉత్సాహంగా చెప్పినటువంటి టీమిండియా captain Suryakumar Yadav కు సహచరులు పెద్ద షాకే ఇచ్చారు. రెండో ఓవర్లో అభిషేక్ భారీ షాట్కు ప్రయత్నించి బౌండరీ వద్ద సంజయ్ కృష్ణమూర్తికి దొరికిపోయాడు. ఆ విధంగా Abhishek Sharma గోల్డెన్ డక్అవుట్ అయ్యాడు. అయితే ఇషాన్ కిషన్తో కలిసి మరి Tilak Varma నిలకడగా ఆడటంతో భారత్ కాస్త పుంజుకుంది. 5 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 44 పరుగులతో నిలిచింది టీమిండియా. కానీ షాడ్లీ షాక్విక్ వేసినటువంటి తర్వాతి ఓవర్లో భారత్కు మామూలు షాకులు తగలలేదు. రెండో బంతికి ఇషాన్ కిషన్ అవుట్ అయితే 5, 6 బంతులకు Tilak Varma, shivamdube అవుట్ అయిపోయారు. 6, 9 ఓవర్ల మధ్య 4 ఓవర్లలో కేవలం 9 పరుగులు మాత్రమే వచ్చాయి టీమిండియాకు. భారత్ 9 ఓవర్లకు 4 వికెట్ల నష్టానికి 59 పరుగులతో నిలిచింది. అయితే 10వ ఓవర్ నుంచి సూర్య కొంచెం బ్యాట్ జులిపించడంతో స్కోర్ బోర్డులో కదలిక వచ్చింది. కానీ వరుస ఓవర్లలో రింకు సింగ్, హార్దిక్ పాండ్యా అవుట్ కావడంతో కథ మళ్లీ మొదటికి వచ్చింది. కానీ చివరి ఓవర్లలో suryakumar Yadav అసాధారణ పోరాటంతో జట్టుకు ఊహించని స్కోర్ను సాధించిపెట్టాడు. 17వ ఓవర్లో Axar Patel అవుట్ అయినప్పటికీ suryakumar Yadav అద్భుత షాట్లతోటి స్కోర్ను 160 పరుగులు దాటించాడు. నేత్రావల్కర్ వేసినటువంటి చివరి ఓవర్లో తొలి 4 బంతులకు suryakumar Yadav 4, 6, 6, 4 బాదేశాడు. చివరి 7 ఓవర్లలో టీమిండియా 84 పరుగులు వచ్చాయంటే అదంతా suryakumar Yadav యొక్క ఘనతే. suryakumar Yadav లేకుంటే నిన్నటి మ్యాచ్లో ఎంతమంది ఈ మాట అనుకుని ఉంటారో. నిజమే, captain Suryakumar Yadav ఆడకపోతే, ఒకవేళ అతను కూడా మిగతా బ్యాటర్లలాగా నిన్న ఫెయిల్ అయితే T20 ప్రపంచ కప్ తొలి మ్యాచ్లో మనకు పసికూన అమెరికా చేతిలో ఘోర పరాభవం ఎదురయ్యేదే. గత సంవత్సరం suryakumar Yadav బ్యాటింగ్లో తీవ్రంగా తడబడ్డ విషయం మనకు తెలిసిందే. తీవ్రమైనటువంటి విమర్శలు కూడా అతని మీద వచ్చాయి. సో ఇండియా మ్యాచ్లలో గెలుస్తున్నది కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే suryakumar Yadav ఈ పాటికి టీంలో నుంచి కూడా వెళ్ళిపోయేవాడే. టీంని వరుసగా గెలిపిస్తున్నాడు కాబట్టి అతను కొనసాగుతున్నాడని చెప్పేసి చాలామంది అనుకున్నారు. సో ఎందుకంటే కెప్టెన్ అయ్యాక ఒక 2-3 మెరుపు ఇన్నింగ్స్లో ఆడటం తప్ప ఫామ్ కోల్పోయినటువంటి suryakumar Yadav ఎంతకీ లయ అందుకోలేకపోయాడు. గత సంవత్సరంన్నరగా వరుసగా 26 ఇన్నింగ్స్ల పాటు అతను అర్ధశతకమే సాధించలేదంటే అతడి యొక్క ఫాము ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో జట్టుకు అతను భారంగా మారుతున్నట్లుగా అనిపించింది చాలామందికి. అయితే సూర్య కెప్టెన్సీలో భారత్ వరుస సిరీస్ విజయాలు సాధిస్తుండటం, ప్రపంచకప్ దగ్గర పడటంతో అతన్ని సెలెక్టర్లు కెప్టెన్గా కొనసాగించారు. సరిగ్గా ప్రపంచకప్ ముంగిట అతను ఫామ్ అందుకుని అభిమానుల్లో భరోసా నింపాడు.
న్యూజిలాండ్ తోటి జరిగినటువంటి సిరీస్లో 3 మెరుపు అర్ధశతకాలు సాధించాడు suryakumar Yadav. ఈ ఫామ్ను కొనసాగిస్తూ ప్రపంచ కప్ తొలి మ్యాచ్లో నిన్న మేటి ఇన్నింగ్స్ ఆడాడు. కెరీర్లోనే ఉత్తమ ఇన్నింగ్స్లో ఇది ఒకటి అనటంలో ఎలాంటి సందేహం లేదు. వరుసగా వికెట్లు పడుతున్నప్పుడు తన వికెట్ను కాచుకుంటూ పరుగులు సాధించడం అనేది తేలికైనటువంటి విషయం కాదు. చివరి ఓవర్లలో తన షాట్ ఒక్కటి తేడా కొట్టినా భారత ఇన్నింగ్స్ ఇంకెంతో దూరం వెళ్లేది కాదు, తక్కువ స్కోర్కే పరిమితమయ్యేది. suryakumar Yadav స్కూప్ షాట్ల నైపుణ్యం తెలిసిందే కాబట్టి అమెరికా బౌలర్లు అతనికి చిక్కకుండా ఆఫ్ సైడే బంతులు వేయాలని చూశారు. అయినా కూడా అతను సర్దుకొని ఫైన్ లెగ్లో తన మార్కు షాట్లు కొట్టాడు. అలాగే స్వీప్లు చేశాడు. కొన్నిసార్లు లాంగ్ ఆన్లో కూడా అద్భుతమైనటువంటి షాట్లు ఆడాడు. ముఖ్యంగా సౌరభ్ వేసినటువంటి చివరి ఓవర్లో ముందుకొచ్చి ఫైన్ లెగ్లో కొట్టినటువంటి సిక్సర్, ఆ తర్వాత ఫుల్ టాస్కు లాంగ్ ఆఫ్లో బాదినటువంటి సిక్సర్ కళ్ళు చెదిరిపోయేలా చేసినవే. మొత్తంగా అమెరికా మీద మనం గెలిచినామంటే అది captain Suryakumar Yadav యొక్క ఘనతే అని చెప్పాలి. అందుకే మరో మాటకు తావు లేకుండా నిస్సందేహంగా అతనికే player of the match award లభించింది.